భారతదేశ చరిత్రలో నూజివీడు సంస్థానానికి ఎంతో ఘన చరిత్ర ప్రాముఖ్యత ఉంది. రామాయణ కాలంలో వనవాసంలో ఉన్న శ్రీ రఘునాథ స్వామి వారు సీతాలక్ష్మణ సమేతంగా గొల్లపల్లి ప్రాంతంలో సంచరించినట్లు ఇక్కడ చరిత్ర చెబుతోంది. రఘునాథ స్వామి వారి ఆలయం పక్కన ఉన్న బావిలో రాములు వారు వేసిన బాణం ఉండటమే దీనికి నిదర్శనం. ఇంకా చెప్పాలంటే సాక్షాత్తు కలహప్రియుడు నారద మహర్షి సైతం గొల్లపల్లిలోని యదుపురి క్షేత్రాన్ని సందర్శించి 3 రోజులు ఇక్కడే ఉండి దాని మహత్యాన్ని హరిత మహర్షికి వివరించినట్లు పురాణాల్లో సైతం చెప్పబడింది. ప్రపంచ ప్రసిద్ధి చెందిన నూజివీడు రసాలకు ఈ ప్రాంతం గుర్తింపు తెచ్చింది. అదేవిధంగా దేశంలో ఎక్కడా జరగని విధంగా శ్రీరామనవమి అనంతరం 3వ రోజు గొల్లపల్లి గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ రఘునాథ స్వామి వారి కళ్యాణం నిర్వహిస్తారు. అంతటి చరిత్ర కలిగిన శ్రీ రఘునాథ స్వామి వారి ఆలయం గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. రామాయణ కాలంలో వనవాసం చేస్తున్న రాముల వారు సీతా లక్ష్మణులతో కలిసి గొల్లపల్లి గ్రామంలో సంచరించారు. జనసంచారం లేని ప్రాంతంలో సీతమ్మ వారికి దాహం వేయగా రాముల వారు ఒక బాణాన్ని భూమిలోకి వదిలారు. బాణం తగలగానే భూమి నుండి జలం ఊరింది. సీతమ్మ వారు దాహం తీర్చుకున్నారు. ఆ జలధార ప్రవహించిన ఏరుకు రామిలేరు అని పేరు వచ్చింది. ప్రస్తుతం మనం చూస్తున్న ఆలయం గొల్లపల్లిలోని శ్రీ రఘునాథ స్వామి వారి దేవాలయం. సకల సద్గుణ సంపన్నుడు, హిందువుల ఆరాధ్య దైవమైన శ్రీరామచంద్రమూర్తికి ఆంధ్రప్రదేశ్లో ఎన్నో వేల దేవాలయాలు ఉన్నాయి. కానీ ఏలూరు జిల్లాలోని నూజివీడు మండలం గొల్లపల్లి గ్రామంలో ఉన్న శ్రీ రఘునాథ స్వామి వారి దేవాలయం ఎంతో విశిష్టమైనది. యదుపురి క్షేత్రంగా ప్రసిద్ధి చెందిన ఆధ్యాత్మికమైన ఈ ఆలయం చరిత్ర గురించి చెప్పడానికి మాటలు సరిపోవు. ఎందుకంటే రాముడు అంతటి గొప్పవాడు. రఘునాథుడు వేసిన బాణం ఇప్పటికీ ఉన్న ఆలయం ఇదే. ఇంతటి విశిష్టమైన ఆలయం గురించి తెలుసుకునే ముందు వీడియోకు ఒక లైక్ కొట్టండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. త్రిలోక సంచారి అయిన నారద మహర్షి స్వయంగా విచ్చేసి యదుపురి క్షేత్రంలో 3 రోజులు నివసించినట్లు తెలుస్తోంది. ఈ ఆలయ మహత్యాన్ని తెలుసుకుని హరిత మహర్షికి అత్యంత మనోహరంగా వివరించారు. యదుపురిని పోలిన క్షేత్రం ఈ బ్రహ్మాండంలోనే మరొకటి లేదు. రఘురామునితో పోల్చదగిన దేవుడు మరొకరు లేరు. అత్యంత శక్తివంతమైన ఈ ఆలయ మహిమలను నారద మహర్షి స్వయంగా వివరించినట్లు పురాణాల్లో ఉంది. ఈ క్షేత్రం ఆంధ్రప్రదేశ్లోని అప్పటి కృష్ణా జిల్లా నూజివీడు మండలంలోని గొల్లపల్లి గ్రామంలో ఉంది. ఈ క్షేత్రాన్ని దర్శించుకోవటానికి రాష్ట్రంలోని 4 మూలల నుండి రాముల వారు భక్తులు ఇక్కడికి తరలి వస్తారు. గొల్లపల్లిలోని శ్రీ రఘునాథ స్వామి వారి ఆలయానికి శ్రీరామచంద్రుడు అంటే ప్రాణాలు ఇచ్చే హనుమంతుడు ఈ క్షేత్రానికి పాలకుడు.
రామచంద్రుని కీర్తించే చోట రామభక్తుడు హనుమంతుడు ఉంటాడనే సంగతి మనందరికీ తెలిసిందే కదా. ఈ ఆలయం చుట్టుపక్కల హనుమంతునికి సంబంధించిన ఆలయాలు కూడా ఉన్నాయి. వేంపాడు అగ్రహారంలోని దొనబండ ప్రాంతంలో సీతమ్మ వారు స్నానం చేసిన కొలను, చీరను ఆరవేసుకున్న కొండ ప్రాంతం ఇప్పటికీ చెక్కు చెదరకుండా అలాగే ఉన్నాయి. సీతమ్మ వారు స్నానం చేసిన కొలనులో ఇప్పటికీ 365 రోజులు నీరు ఉండటం ఇక్కడ చెప్పుకోదగ్గ విశేషం. ఈ ఆలయంలో ఉన్న మరో ప్రత్యేకత ఏంటంటే ఆలయంలోని గర్భగుడిలో స్వామివారిని బాహ్య మండపంలో ఉన్న ద్వారం నుండి చూసిన భక్తులకు ఎంత ఎత్తు ఉంటే స్వామివారు అదే ఎత్తులో వారికి కనపడటం మరో విశేషం. సీతాలక్ష్మణ సమేతంగా గొల్లపల్లి వచ్చిన సమయంలో ఒక రాతి మీద నిలబడి బాణం ఎక్కుపెట్టిన సమయంలో ఆయన పాదముద్రలు పైబడ్డాయని గ్రామస్తులు చెప్తుంటారు. ఆ పాదముద్రలు ఉన్న బండ రాయికి గ్రామస్తులు ఇప్పటికీ పూజలు చేస్తుంటారు.
స్వామివారి పాదాలు రామలేరులో ఉన్నాయి, ఇప్పటికీ ఉన్నాయి. అలాగే అమ్మవారి చీరలాసుకున్న గుర్తులు కూడా ఈ రోజుకి రెండు అడుగుల నీళ్లు ప్రతి నిండు వేసవికాలంలో కూడా అమ్మవారి యొక్క గుంటలు అక్కడ చీరలు ఆరేసుకున్న గుంట దగ్గర నీళ్లు ఎప్పుడూ ఉంటాయి.
ప్రజల సందర్శనార్థం సీతమ్మ వారి కొలను, చీరను ఆరవేసుకున్న బండను రాముల వారి పాదముద్రలు ఉన్న రాతి బండకు అభివృద్ధి చేసి అందుబాటులోకి తీసుకురావాలని ప్రజలు కోరుతున్నారు. ప్రకాశం జిల్లా చదలవాడ గ్రామం నుండి సుమారు 600 సంవత్సరాల క్రితం రఘునాథ స్వామి వారిని సీతాలక్ష్మణ సమేత విగ్రహాలను గోదావరి తీరానికి ఎడ్ల బండిపై పత్తి బస్తాలతో తీసుకువెళ్తుండగా గొల్లపల్లి సమీపంలోకి రాగానే స్వామివారు బండిని ఆపి ఇక్కడ గుడి కట్టించాలని చెప్పినట్లు ప్రచారంలో ఉంది. వనవాసం సమయంలో రాముల వారు వేసిన బాణం బావి నుండి వచ్చిన జలధార ఆలయ ప్రాంగణంలో ఉన్న బావిలో ఇప్పటికీ కనబడుతుంది. ఈ బాణాన్ని దర్శించుకునేందుకు చుట్టుపక్కల ప్రజలు ప్రతిరోజు ఇక్కడికి వస్తుంటారు. ఇలా అనేక విషయాలతో కూడి ఉన్న రఘునాథ స్వామి వారిని దర్శనం చేసుకుంటే సర్వ సుఖాలు పొందటంతో పాటు మోక్షాన్ని కూడా పొందుతారని భక్తులు నమ్ముతారు. భక్తులకు తీరని కోరికలు ఏమైనా ఉంటే స్వామివారిని దర్శనం చేసుకుని ఆలయం చుట్టూ 11 ప్రదక్షిణాలు చేస్తే తమ కోరికలు తీరుతాయని భక్తుల విశ్వాసం. అలాగే ఈ ఆలయం చుట్టూ 3 సార్లు ప్రదక్షిణ చేస్తే వైకుంఠ ప్రాప్తి లభిస్తుందని బ్రహ్మాండ పురాణాల్లో చెప్పటం జరిగింది. వ్యాస మహర్షి స్వయంగా ప్రతిష్ఠించిన ఆలయాలు రాష్ట్రంలో 2 ఉండగా వాటిలో ఒకటి బాసర క్షేత్రంలో ఉంది. రెండవది రఘునాథ స్వామి వారి ఆలయం. రాముల వారిని సీతాలక్ష్మణ సమేతంగా గొల్లపల్లిలో ప్రతిష్ఠ చేసిన తర్వాత ఇద్దరు గొల్లలు స్వామివారికి అభిషేకాలు, ప్రత్యేక పూజలు నిర్వహించే వారిని ఈ ప్రాంతవాసులు చెబుతుంటారు. ఆ తర్వాత మల్లవల్లి గ్రామానికి చెందిన వెంకన్న భట్టు పల్లెర్లమూడి గ్రామవాసిని అయిన ఒక సాధారణ వైశ్యునకు స్వామివారి కలలో కనిపించి గుడి కట్టవలసిందిగా వారికి ఆదేశించడంతో వారు తమ శక్తి మేరకు ఒక చిన్న గుడిని నిర్మించినట్లు స్థానికులు చెబుతున్నారు.
అప్పటి నుండి నండూరి వారు స్వామివారి అర్చనాది కార్యక్రమాలకు, దేవాలయ నిర్వహణకు వేంపాడు భూముల్లో 1100 ఎకరాలను ఆలయానికి దానంగా ఇచ్చినట్లు తెలుస్తోంది. ఆ తర్వాత గొల్లపల్లి జమీందారులైన మేకా వంశీయులు తమ గురువులు శ్రీ వానమామలై జీయంగారిచే ప్రత్యేక హోమములు నిర్వహించి దేవాలయంలో పాంచరాత్ర ఆగమనం ప్రకారం ఆలయాన్ని దివ్య స్థలంగా చేసినట్లు చరిత్రలో తెలుస్తోంది. ఉత్సవాల నిర్వహణకు, ఆలయ అభివృద్ధికి జమీందారులు కూడా 1200 ఎకరాల భూమిని స్వామివారికి అందజేయటం జరిగింది. ఆనాటి నుండి దేవాలయంలో పవిత్రోత్సవములు, తిరునక్షత్రములు, బ్రహ్మోత్సవాలు జరుపుతున్నారు. ఈ దేవాలయంలో చైత్రశుద్ధ ద్వాదశి నాడు స్వామివారి కళ్యాణం జరుగుతుంది. దానికి కారణం రవాణా సౌకర్యం లేని ఆ సమయంలో భద్రాచలంలో శ్రీరామనవమికి జరిగే స్వామివారి కళ్యాణంలో పాల్గొని తిలకించిన అనంతరం కళ్యాణంలో వినియోగించిన తలంబ్రాలను, ముత్యాలను ఇక్కడకు తీసుకువచ్చి స్వామివారి కళ్యాణంలో వినియోగించే తలంబ్రాల్లో కలపటం నేటికీ ఆనవాయితీగా వస్తోంది. స్వామివారి కళ్యాణాన్ని తిలకించేందుకు రాష్ట్ర నలుమూలల నుండి విశేషంగా భక్తులు తరలివస్తారు. ఆలయ కార్యనిర్వహణ అధికారి, ఉత్సవ కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో సుమారు 50,000 మందికి పైగా భక్తులకు అన్నదాన కార్యక్రమం కూడా జరుగుతుంది. 600 సంవత్సరాలు పైబడిన చరిత్ర కలిగి ఉన్న ఈ ప్రాచీన గొల్లపల్లి రఘునాథ స్వామి వారిని దర్శించుకుంటే సర్వ పాపాలు వైదొలుగుతాయని, స్వర్గానికి వెళ్తామని భక్తుల విశ్వాసం.
ఆపదామహస్తారం ధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. భగవద్బంధువులారా, గొల్లపల్లిలో వేయించేసి ఉన్న శ్రీ రఘునాథ స్వామి ఆలయము చాలా పురాతనమైన ఆలయం. ఇది పూర్వము యదుపురి క్షేత్రం అని ఉండేదన్నమాట. యదువుడు ఇక్కడ నివసించారు. ఇక్కడ స్వామి రాములవారు, సీతమ్మవారు, లక్ష్మణస్వామి ఇక్కడ ముగ్గురు వచ్చి ఇక్కడ ఇదంతా తిరిగారు. అక్కడ రామపాదాలు, రామబాణము, అమ్మవారు స్నానం చేసిన దునిబండ, ఆ దునిబండ దగ్గర చీరలు ఆరేసుకున్న గుర్తులు అవన్నీ ఉన్నాయి. అయితే ఒకనొక సందర్భంలో ఇదంతా తిరుగుతూ ఉండగా ఇక్కడికి వచ్చి ఉన్నారు. ఉన్న తర్వాత నీళ్ళు అవుతున్నాయని అంటే ఇక్కడెక్కడ దొరకపోయేసరికి ఆ గొల్లతను ఇక్కడికి వచ్చి చూశాడు, మేకలు కాసేతను. అక్కడికి చూస్తే ఇక్కడ ఏం నీరు లేదు, స్వామి నీరు లేదనేది. కానీ అప్పుడు రామపాదాలు ఉన్నాయి, అక్కడ బాణం వేశారు. బాణం వేస్తే అక్కడ పడింది. పడిన తర్వాత ఆ నీళ్లతోని స్వామికి అభిషేకం చేశారు. ఆ రోజు 5 రోజులు ఆ గొల్లతను ఇక్కడ స్వామి దగ్గర చేసుకొని ఇది అయ్యారు. ఆ టైంలో నారద మాముని ఇక్కడికి వచ్చి ఇక్కడ అన్నీ చూసుకొని 3 రోజుల నుండి అర్చన చేసి డైరెక్ట్ బ్రహ్మదేవుడికి వెళ్ళి ఈ విషయం చెప్పారు. బ్రహ్మదేవుడికి వెళ్ళిన తర్వాత అక్కడ అర్చనామూర్తులు స్వామికి ఇచ్చారనమాట. అవే ఇవి అనమాట అవి. అలాంటి సందర్భంలో ఇక్కడ ఆంజనేయ స్వామి రాలే. ఇప్పుడు గరుస్మంతుడు అనమాట. మనకు గుడికి ఎదురుగా ఉన్నది ఆంజనేయ స్వామి ఉండాలి, గరుస్మంతుడు ఉన్నాడు. ఆ రాముల వారి పాదాల కింద కూడా గరుస్మంతుడు, అమ్మవారి పాదాల కింద ఆంజనేయ స్వామి వాహనము, అలాగా శిల్పాలతోనే అలా వచ్చి ఉన్నారనమాట. అలాగా చాలా గొప్ప నిదర్శనము. ఏది కావాలనుకున్నా సంతానం కానీ, ఆరోగ్యం కానీ, ఉద్యోగరీత్యా కానీ ఏది కావాలనుకున్నా ఇక్కడ చాలా బాగా జరుగుతుంది. ముఖ్య విషయం ఏంటంటే ఇక్కడ ద్వాదశి రోజు కళ్యాణం అనగా ఏంటంటే పూర్వము గోల్కొండ నవాబులు వచ్చి ఇక్కడ కళ్యాణం చేయించేసుకుని వాళ్ళు బయలుదేరి వెళ్ళేవారు. వాళ్ళు గతించాక తర్వాత ఇక్కడ దొరలు ఉండేవారు. ఈ టెంపుల్కి 4 ఏనుగులు ఉండేవి పూర్వం. ఆ పూర్వంలో ఇక్కడ భద్రాచలము సప్తమి రోజు బయలుదేరి అక్కడ నవమి రోజు చేరుకొని ఆ నవమి రోజు తలంబ్రాలు తీసుకొని ఇక్కడికి వచ్చి ద్వాదశి రోజు కళ్యాణం రాత్రికి చేసేవారు. అదేవిధంగా ఆ క్రమంగానే ఇప్పుడు జరుగుతుంది. ఆ నవమి రోజు పెళ్లి కొడుకుని చేస్తాము, దశమి రోజు అంకురారోపణ, ఏకాదశి రోజు ధ్వజారోహణ, ద్వాదశి రోజు రాత్రి కళ్యాణం జరుగుతుంది. అందంగా వరంగా వైభవంగా జరుగుతుంది బాగా. పూర్వం దొరలున్న టైంలో చాలా బాగుంది. తర్వాత కూడా గవర్నమెంట్ తీసుకున్న తర్వాత కొన్నాళ్ళు కూడా ఇబ్బంది లేదు, ఇప్పుడు చాలా బాగుంది. అన్ని సౌకర్యాలు కూడా జరుగుతున్నాయి, చాలా ఇది ఉంది, అనుకున్నది కూడా జరుగుతుంది. ఇక్కడ అర్చనామూర్తి అంటే శిలామూర్తి అనమాట, సాలగ్రామ శిల. ఇలాంటి విగ్రహాలు కూడా ఎక్కడ మనకి ఇంత హైట్ కూడా ఎక్కడ లేవు. కోడి పక్కన ఉండడం కూడా విశేషం అన్నమాట. ఒక 10,000 సంవత్సరాల క్రితంలో కూడా పుట్టలో నివసించారట ఒక సందర్భంలో. తర్వాత వెలిసిన తర్వాత ఇక ఇక్కడ అందరికీ కనిపించి చాలా ఇది ఉన్నారన్నమాట. అప్పటి నుండి కొంగు బంగారమై అందరు భర్జీని కాపాడుతూ అందరినీ చేస్తూ చాలా అందరూ కూడా బాగుంది. ఇక్కడ అన్ని కార్యక్రమాలు జరుగుతాయి. ఆధ్యాత్మోత్సవాలు కానీ, స్వామి తిరునక్షత్రాలు కానీ, ఆళ్వార్ల తిరునక్షత్రాలు కానీ, ధనుర్మాసం కానీ, గోదా కళ్యాణం కానీ, కృష్ణాష్టమి కానీ, దసరా ఉత్సవాలు కానీ, ఇలాంటివన్నీ కార్యక్రమం. ముక్కోటి ఏకాదశి బాగా జరుగుతుంది. ఆధ్యాయనోత్సవాలు ఇవన్నీ జరుగుతాయి.